40 ఏళ్లు దాటగానే కొందరికి చత్వారం వస్తుంది. పుస్తకాలు చదవటానికి కళ్లజోడు అవసరమవుతుంది. దాన్నే ప్రెస్‌బయోపియా అంటారు. చత్వారం ఉన్నవారికి కళ్లజోడు అవసరం లేకుండా చేసే చుక్కల మందు అక్టోబర్లో అందుబాటులోకి రానుంది. ముంబైకి చెందిన ఎన్‌టోడ్ ఫార్మా కంపెనీ ప్రెస్‌వూ పేరిట అభివృద్ధి చేసిన ఈ చుక్కల మందుకు ఔషధ నియంత్రణ సంస్థ అనుమతి ఇచ్చింది. అక్టోబర్ మొదటి వారంలో ఈ మందును మార్కెట్లోకి తెస్తామని సంస్థ తెలిపింది. 40 నుంచి 55 ఏళ్ల వయసులో కొద్దిపాటి నుంచి ఒక మోస్తరు చత్వారంతో బాధపడుతున్నవారు ఈ మందును కంట్లో ఒక చుక్క వేస్తే 15 నిమిషాల్లోనే పనిచేయటం ప్రారంభిస్తుందని సంస్థ CEO Nikhil తెలిపారు. ఒక్క చుక్క వేస్తే 6 గంటల దాకా, 2 చుక్కలు వేస్తే మరింత ఎక్కువ సమయం పనిచేస్తుందని అన్నారు. ఈ చుక్కల మందు ధర 350. నిజానికి అమెరికాలో వ్యూటీ పేరుతో 2022లోనే ఈ తరహా ఐ డ్రాప్స్ అందుబాటులోకి వచ్చాయి. ప్రెస్‌వూ మన దేశంలో తయారైన మొట్టమొదటి ప్రెస్బియోపియా చుక్కల మందు కావటం విశేషం. ఈ చుక్కల మందు మన కన్నీటి pH విలువకు తగినట్లుగా వేగంగా తనకు తాను సర్దుబాటు చేసుకుంటుందని, కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినా ఈ మందుతో ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవని నిఖిల్ తెలిపారు. ఈ డ్రాప్స్ తయారీలో పైరోకార్బన్ మాలిక్యూల్ను ఉపయోగించినట్లు చెప్పారు. అమెరికాలో సెప్సిస్ సమస్యకు దాన్ని చాలా కాలంగా వాడుతున్నారని, వాస్తవానికి దాన్ని రోజూ వాడటం అంత మంచిది కాదు కాబట్టి తాము దాన్ని గాఢతను బాగా తగ్గించి కన్నీటి pH విలువకు దాదాపు దగ్గరగా తెచ్చినట్లు తెలిపారు. ఈ చుక్కలు వేయగానే అందులోని ఔషధం కనుపాపలు కుచించుకుపోయేలా చేస్తుందని, దానివల్ల డెప్త్ ఆఫ్ ఫీల్డ్ పెరిగి కంటిచూపు మెరుగవుతుందని ఆయన వివరించారు.